idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మణిపూర్లో భారీ కుట్రకే ప్లాన్ చేశారా, ఏదైనా విధ్వంసం సృష్టించడానికే అడుగులు పడుతున్నాయా అంటే మాత్రం ఇప్పుడు అక్కడ కొన్ని ప్రాంతాలలో లభించినటువంటి ఆయుధాలు, అలాగే పోలీస్ మిసైల్స్, గన్స్, పెద్ద పెద్ద పేలుడు సామాన్లే నిదర్శనం అనమాట. మణిపూర్లో కొన్ని ప్రాంతాలలో అటు పోలీసులు ఇటు ఆయుధ దళాలు అంటే సెక్యూరిటీ ఫోర్సెస్ కలిసి నిర్వహించినటువంటి జాయింట్ ఆపరేషన్లో అటు చైనా కుట్ర, మరి అమెరికా కుట్ర, లేకపోతే ఇంకెవరైనా సరే వేరే ప్రణాళికను, వేరే ఒక ఏమైనటువంటి శాంతికి భంగం కలిగించే విధంగా ప్రణాళికలు ఏమన్నా రూపొందిస్తూ ఈ భారీ ఎత్తున ఆయుధాలను డంప్ చేశారు. 2-3 ప్రాంతాలలో ఈ జరిగినటువంటి రైడ్లో ఏదైతే ఉందో సెక్యూరిటీ ఫోర్సు అలాగే లోకల్ పోలీసులు కలిసి జరిపినటువంటి జాయింట్ రైడ్ ఆపరేషన్స్ లో బయటపడ్డాయి ఈ సంచలనటువంటి విషయాలు. చాలా పెద్ద ఎత్తున భారీ స్థాయిలో ఆయుధాలను డంప్ చేసి పెట్టారు మణిపూర్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో. దేనికోసం చేశారు, అసలు ఇంత భారీ ఆయుధ సామాగ్రిని ఇక్కడ ఎందుకు డంప్ చేశారు, ఏదైనా కుట్రకు ప్లాన్ చేస్తున్నారా, లేదంటే భారతదేశం మీద ఏదైనా దాడి జరగబోతోందా అన్న కోణంలో కూడా ఇప్పుడు ఒక చర్చ జరుగుతోంది. దాని మీద సంబంధించినటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి లోకల్ ఫోర్స్, సెక్యూరిటీ ఫోర్స్, పోలీసుల సహాయంతో కూపీ లాగుతున్నారు. చూడాలి ఇంత పెద్ద భారీ ఆయుధాలను ఇక్కడ ఎందుకు డంప్ చేశారు, అసలు చేసింది ఎవరు, దీని వెనకాల ఉన్నది ఎవరనేది బయటికి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళ కుట్ర, వాళ్ళ ప్లానింగ్ ఏదైతే ఉందో దాన్ని అటు సెక్యూరిటీ ఫోర్సు, పోలీసులు కలిసి భగ్నం చేశారు. పెద్ద ప్రమాదం, పెద్ద ముప్పే తప్పిందని చెప్తున్నారు. కానీ ఎవరు చేశారు ఈ పని, దేనికి చేశారు, ఇంత భారీ ఎత్తున ఆయుధాల డంపింగ్ ఎందుకు ఇక్కడ చేశారు అన్న కోణంలో ఇప్పుడు విచారణ జరుగుతోంది. చూడాలి దీని వెనుక ఉన్నది ఎవరు అనేది. సో ఇది చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.